ఫిబ్రవరి రెండు వేల ఇరవై పశ్చిమ ఆస్ట్రేలియాలోని పెర్త్ నగరం. ఇక్కడ ప్రకృతి ఒక అద్భుతమైన దృశ్యాన్నే సృష్టించింది. చూసేవారికి కదిలించిన అకాల వర్షపు సునామీ. కేన్ ఆర్టీ ఫోటోగ్రఫీకి బంధించిన ఆ వీడియోలో ఒక్కసారి ఆకాశం నుంచి నీరు నదిలా దూసుకొచ్చింది. అది సాధారణ వర్షం కాదు, అది మైక్రోబర్డ్స్ అనే అరుదైన వాతావరణ ఘటన. అసలు మైక్రోబర్డ్స్ అంటున్నాం కదా, అసలు మైక్రోబర్డ్స్ అంటే ఏంటి? సాధారణంగా మనం చూసే వర్షం మేఘాల నుంచి చినుకులుగా నెమ్మదిగా పడుతుంటుంది, ఇది సాధారణం. కానీ మైక్రోబర్డ్స్ సందర్భంలో ఇది పూర్తిగా భిన్నంగా జరుగుతుంది. అంటే ఒక శక్తివంతమైన ఉరుములతో కూడిన మేఘం లోపల చల్లని గాలి అత్యంత వేగంగా కిందకి దూసుకొస్తుంది అన్నమాట. మరి ఈ గాలి వస్తూ తనతో పాటు మేఘంలోని నీటిని కూడా బలంగా భూమి వైపు లాగేస్తుంది. దీంతో వర్షం ఎప్పుడూ పడే చినుకుల్లా కాకుండా ఒక భారీ నీటి స్తంభంలా అక్కడ కనిపిస్తుంది. ఇది భూమిని ఎప్పుడైతే తాకుతుందో దాని తర్వాత అన్ని దిశలకు గాలిని పీల్చుకుంటూ అలజడిగా విస్తరిస్తుంది. దీన్ని డౌన్ బర్డ్స్ అంటాం. ఇది చుట్టుపక్కల ఉన్న వాటిని కూడా ప్రభావితం చేసే స్థాయిలో చాలా బలంగా ఉంటుంది. అయితే ఈ మైక్రోబర్డ్స్లో కూడా చాలా రకాలు ఉంటాయి. అయితే ఈ మైక్రోబర్డ్లు కూడా రెండు రకాలుగా ఉంటాయి. అది వెట్ మైక్రోబర్స్ట్, డ్రై మైక్రోబర్స్ట్. అయితే వెట్ మైక్రోబర్స్ట్ సమయంలో భూమిపై భారీ వర్షం పడుతుంది రొటీన్ లాగానే. అయితే పెర్త్లో చోటు చేసుకున్న వర్షం దీనికే ఉదాహరణ. కానీ డ్రై మైక్రోబర్స్లో వర్షపు చినుకులు కిందకొచ్చేటప్పుడే ఆవిరైపోతాయి. అయితే గాలులు బలానికి మాత్రం అంతలేదు. ఇది భయంకరమైన గాలి తుఫానుగా తయారయ్యే ఛాన్స్ ఉంటుంది. కానీ దీంట్లో మనకు అసలు వర్షం కనపడదు. అయితే మైక్రోబర్డ్స్లు ఎలా ఏర్పడతాయి? ఇవి ఏర్పడడానికి కూడా కొన్ని ప్రత్యేక వాతావరణ షరతులు అవసరం. ఒక శక్తివంతమైన ఉరుము మేఘం ఉండాలి. వేడి గాలిపై ఎగిసి చల్లని గాలి కిందకి దిగేలా వాతావరణం అస్థిరంగా ఉండాలి దీనికి. అయితే మేఘం లోపలున్న నీటి బిందువులు లేదా వడగళ్ళు అనేవి ఆవిరయ్యే ప్రక్రియలో చల్లగా మారిన గాలి మాత్రమే ఎక్కువ బరువుతో భూమి వైపు దూసుకొస్తుంది. ఈ చల్లని గాలి గురుత్వాకర్షణ శక్తికి లోనై ఇక్కడి నుంచి వంద కిలోమీటర్ల వేగంతో కిందకొస్తుంది. ఇది నేలకి తాకినప్పుడే ఒక్కసారిగా అన్ని దిశలకు విస్తరిస్తుంది. అలజడిగా గాలుల్ని నీటిని విసిరేస్తుంది. అయితే పెర్త్లో చోటు చేసుకున్న దృశ్యం ప్రత్యేకతే వేరు. సాధారణంగా మైక్రోబర్డ్స్లు చిన్న పరిధిలో కొన్ని నిమిషాల పాటు మాత్రమే జరుగుతాయి. కానీ పెర్త్లో చోటు చేసుకున్న మైక్రోబర్డ్స్ అసాధారణమైన తీవ్రతతో ఒక నదిలా కిందకొచ్చే నీటి ప్రవాహాన్ని కలిగి ఉండటమే వీటి ప్రత్యేకం. అది కేవలం వర్షం అనుకుంటే మాత్రం కాదు, ప్రకృతి యొక్క అసలైన శక్తిని చూపించే అరుదైన సంఘటన. అయితే ఇది కేవలం ఒక వాతావరణ ఘట్టం మాత్రమే కాదు, మనకి ప్రకృతిలో ఉన్న శక్తి ఎంత గొప్పదో దీన్ని చూస్తే ఒక ఉదాహరణ. అయితే మైక్రోబర్డ్స్ వల్ల ఏర్పడే పరిణామాలు ఒక్కసారిగా విపరీతమైన ప్రభావం చూపేలా ఉంటాయి. అయితే ఇదొచ్చినప్పుడు గృహాలు కానీ వాహనాలే కానీ నేల అన్నిటిపై గల ప్రభావం ఒక్క క్షణంలోనే కనబడుతుంది.
అయితే ఇలాంటి ఉదాహరణలు చూసినప్పుడు, ఇలాంటి వాటిని మనం తీసుకుంటున్నప్పుడు ప్రకృతిని గౌరవించాల్సిన అవసరం ఎంత ఉందో మనకి దీని ద్వారానే తెలుస్తుంది. ఒక అరుదైన ఘటన.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.